ఆల్మోస్ట్ అన్ని ఐటమ్స్ ఉన్నాయి. ఆ యానిమల్స్ కానించి జంతువుల ఆహారాలంట, పిచ్చుక ఆహారాలంట, ఏంటేంటో ఇవన్నీ కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవి ఇక్కడ గార్డెన్కి సంబంధించినవి అన్నీ ఉన్నాయి.
That's why this
ఇవన్నీ కూడా గార్డెన్కి సంబంధించినవి.
I just ate one bite. Like, it's like so tiny. It's pig. It's pig. Are you eating pig? Sorry. Sorry, you eating pig.
ఇవన్నీ కూడా అవే. స్టార్ట్ అయ్యి అదే
Eating pig.
ఇవన్నీ క్యాప్టస్. ఇవన్నీ కుండీలు చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో. అన్ని కుండీలు ఫ్రెండ్. ఇది రియల్ గులాబీ ఫ్రెండ్స్. ఇది ఇదిగోండి, ఇదిగోండి పాట్. ఇది రియల్ గులాబీ, ఒక బొకేలా ఉంది ఫ్రెండ్స్. చిట్టి చిట్టి గులాబీలు ఇవి. ఇవన్నీ రియల్స్ అన్నమాట. ఇందులో ఒక షేడ్. ఇలా ఒక షెల్ఫ్లో పెట్టున్నాయి పింక్ రోజెస్, చిన్న చిన్న బటన్స్ అన్నమాట ఇవి. ఇవి చాలా అందంగా ఉన్నాయి.
ఇవన్నీ క్యాప్టస్ ప్లాంట్. క్యాప్టస్లో కొత్త వెరైటీగా ఉంది ఇది. అమెరికాలో ప్లాంట్ షోరూమ్, ప్లాంట్స్ ఇది నర్సరీ.
नेक्स्ट वीक कहीं और ले जाऊंगी मैं आपको, वहां से देख।
ఇది బోన్సాయి, బోన్సాయి ట్రీ. ఇదిగోండి చూడండి ఎంత చక్కగా ఉన్నాయో గులాబీలు. ఇదిగోండి ఇదొక కలరు. చిన్న చిన్న పాట్స్లోనే ఇవన్నీ వచ్చేసినాయి ఫ్రెండ్స్. ఎంతసేపు చూసినా చూడాలనిపిస్తున్నాయి.
अच्छा, तभी मुझे ये तभी मैंने बोला कि तभी मैंने छोड़ के उसने मुझे बताया, मैंने कहा हमारा नहीं है।
అమెరికా వచ్చినందుకు నేను రోజెస్ని, మొగ్గలు చూడండి, ఇవన్నీ చూడగలిగాను. ఇదేందో పేళ్ళు పుల్లలా ఉన్నాయి. గులాబీలు చూడండి.
पूरा फ्लावर नहीं है ना।
बहुत अच्छा है। इसको थोड़ा फूल झड़ गया है। ఎంత చక్కగా ఉన్నాయి చూసారా ఈ ప్లాంట్స్ ఇవి. ఎటు చూసినా కూడా గులాబీలు. ఇదేందో మట్టి కాదు ఫ్రెండ్స్, ఇది ఇదేదో చెక్క పేళ్ళలా ఉన్నాయి. చెక్క పేళ్ళలో కూడా బతుకుతున్నాయేమో మరి నాకైతే తెలీదు.